పక్షుల కిలకిల రాగాల శబ్దాలతో కూడిన కాలింగ్ బెల్ అదే పనిగా మోగుతుండటంతో తెలివి వచ్చింది శశిరకు. ఇంకా బద్ధకంగా మత్తుగా ఉండటంతో లేవాలనిపించక పక్కనే పడుకుని నిద్రపోతున్న చైతన్యని, చైతూ చూడు ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు అంటూ చేత్తో తట్టింది. హేయ్ నువ్వే చూడు అంటూ తన చేతికి అందనంత దూరానికి జరిగి పడుకున్నాడు. దాంతో కోపం వచ్చిన శశిర కాలింగ్ బెల్ సౌండ్ వినపడకుండా తలగడ చెవులకి అడ్డంగా పెట్టేసుకుని తాను కూడా లేవకుండా పంతంగా పడుకుంది. మరో 2 సార్లు ఆ బెల్ మోగి మోగి ఆగిపోయి ఈసారి శశిర సెల్ రింగ్ అవ్వడం మొదలయ్యింది. ఓ గాడ్ అని విసుక్కుంటూనే తీసి చూసుకుంది. అందులో సర్వెంట్ కాలింగ్ అని రావడం చూసి చికాకు పడుతూనే ఆన్ చేసింది. అటు నుండి ఏంటమ్మా ఎన్నిసార్లు బెల్ కొట్టినా తీయరు, ఎప్పుడు వచ్చినా ఉండరు విసుగ్గా అంది పని మనిషి. ఇంత పొద్దున్నే అది ఆదివారం రావాల్సిన అవసరం ఏంటి, కాసేపయ్యాక రావచ్చుగా అని శశిర కూడా విసుక్కోవడంతో, పొద్దున ఏంటమ్మా 11 అవుతుంటే మళ్ళీ మళ్ళీ అన్నిసార్లు రాలేను, ఇష్టమైతే చేయించుకోండి, లేకపోతే నా జీతం నాకు ఇవ్వండి, పని మానేస్తాను అని అంటూ అటు నుండి గట్టిగా మాట్లాడేసరికి శశిరకి కూడా కోపం వచ్చింది. మానేస్తే మానేయ్ అనేసేదే కానీ టక్కున గత 4-5 రోజులు సింకు నిండా నిండిపోయిన అంట్ల గిన్నెలు, మాసిన బట్టలతో నిండిపోయిన బాల్కనీ గుర్తు వచ్చి బలవంతంగా లేచి వెళ్లి తలుపు తీసి ఆ తర్వాత వాష్రూమ్కి వెళ్ళింది. పని మనిషి చేసే శబ్దాలకు చైతన్య కూడా లేచేశాడు. ఫ్రెష్ అయి వచ్చి స్టవ్ మీద పాలు పెట్టి ఫ్రిడ్జ్ నుంచి బ్రెడ్ బటర్ తీసుకుని హాల్లోకి వెళ్ళి కూర్చుంది శశిర. చైతన్య కూడా బ్రష్ చేసుకుని అక్కడికి వచ్చి కూర్చున్నాడు. ఇద్దరు బ్రెడ్ తింటూ సెల్ ఫోన్లలో మునిగిపోయారు. పని మనిషి పని చేసుకుని వెళ్ళిపోయింది కూడా గ్రహించుకోలేదు. ఈలోగా ఘాటైన మాడు వాసన రావడంతో అప్పుడు గుర్తు వచ్చింది శశిరకి పాలు స్టవ్ మీద పెట్టిన సంగతి. వెంటనే పరిగెత్తుకు వెళ్ళింది. స్టవ్ నిండా ఒలికిపోయిన పాలను, మాడిన గిన్నెలు చూసి వాటినో తిప్పు తిప్పుకుని స్టవ్ ఆపేసి అలా ఎక్కడ వాటిని అక్కడే వదిలేసి బయటికి వచ్చేసింది. ఆ సంగతి కూడా గ్రహించలేదు చైతన్య. ఈలోగా ఎవరో ఫ్రెండ్స్ ఫోన్ చేసి మూవీ టికెట్స్ బుక్ చేశాం రమ్మనడంతో వెంటనే ఇద్దరూ రెడీ అయిపోయి డోర్ లాక్ చేసుకుని వెళ్ళిపోయారు. శశిర చైతన్యలకు వివాహమై ఇంచుమించు ఏడాది కావస్తుంది. ఇద్దరు మంచి చదువులే చదువుకుని ఉద్యోగాలు చేస్తున్నారు. ఇద్దరు ఇంట్లో అతి గారంగా పెరిగిన వారే. కావలసినట్లు ఉంటూ కావలసినన్ని తింటూ వీకెండ్స్ పార్టీలతో ఫ్రెండ్స్ ఎంజాయ్ చేయడమే వాళ్ళకి తెలిసిన జీవితం. అయితే రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. అవి నడుస్తూ తెలియని వాళ్ళకి అన్ని తెలియజేస్తూ జీవితంలో రకరకాల కోణాలను సృజింపజేస్తాయి. ఎప్పటిలాగే ఓ వీకెండ్ లెటర్స్ పార్టీలో ఎంజాయ్ చేసి వచ్చి పడుకున్నారు ఇద్దరు. మరి అక్కడి ఫుడ్లో తేడా వచ్చిందో ఏమో కానీ తెల్లారేసరికి ఇద్దరికి వాంతులు విరోచనాలు పట్టుకున్నాయి. అవి అంతకంతకు పెరిగి ఇద్దరు హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సి వచ్చింది. విషయం తెలిసి ఇద్దరి తల్లిదండ్రులు వెంటనే బయలుదేరి వచ్చేశారు. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి ఇంటికి వచ్చాక తండ్రులు ఇద్దరు వెళ్ళిపోయి తల్లులు ఉన్నారు. ఇంటి నిండా ఎక్కడికక్కడ వేపుల్లా ఉన్న మాసిన బట్టలు, అట్టలు కట్టేసి బంకలా అంటుకుపోతున్న స్టవ్, వంటగది, దుమ్ము ధూళితో ఉన్న గదులు, పాకుడు పట్టి జారిపోతూ కంపు కొడుతున్న బాత్రూంలు మీద పడి వాళ్ళిద్దరి దృష్టి. వెంటనే ఇద్దరు కొంగు బిగించి పని మనిషి సాయం తీసుకుని ఆ ఇంటిని అంతటినీ ప్రక్షాళన చేసే పనిలో పడ్డారు. అలా చేస్తూ చేస్తూ ఒకానొక సమయంలో విసుగు వచ్చిన చైతన్య తల్లి, ఏమిటమ్మా శశిర ఇలాగా ఇంటిని ఉంచుకునేది, శుభ్రం చేసుకోవద్దు అంటూ మందలించింది కోడలి. ఆ మాటల్ని కోడలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కోడలి తల్లి మాత్రం వెంటనే పట్టించుకుని, అంత చదువు చదువుకుని ఉద్యోగం చేస్తూ అంత సంపాదిస్తున్నది, ఇల్లు శుభ్రం చేస్తూ కూర్చోడానికా వదిన గారు? అయినా మీ అబ్బాయి ఆఫీస్ నుంచి మా పిల్ల కంటే ఓ గంట ముందే వచ్చి ఓ గంట ఆలస్యంగా వెళతాడట కదా, తను చేయొచ్చు కదా అంటూ సాగదీసింది. ఆ భలే చెబుతున్నారు, మా వాడు మా ఇంట్లో లేక లేక పుట్టిన ఏకైక మగ పిల్లవాడు, మా వంశోద్ధారకుడు, మంచినీళ్ళకు కూడా చేతికి అందిస్తాం. అటువంటిది పెళ్లి అయ్యాక కాఫీ నేనే కలుపుకుని తాగుతున్నానమ్మా అని ఫోన్ చేసి చెప్తూ ఉంటే కడుపు తరుక్కుపోతుంది అని అప్పటికప్పుడు చెమర్చిన కళ్ళను తుడుచుకుంటూ ఎంతో బాధగా చెప్పింది చైతన్య తల్లి. మా పిల్లని మేమేం గాలికి పెంచలేదు, మీరు ఇంకా మంచినీళ్లు చేతికి ఇచ్చేవారేమో, నేనైతే చేతులు కందిపోతాయని నేనే తాగించి తినిపించేదాన్ని. అలాంటిది మొన్నోసారి ఫోన్ చేసి దోశలు వేస్తుంటే చెయ్యి కాలిందమ్మా అంటూ చెప్పేసరికి నా గుండె కోసేసినంత పని అయింది. ఎగ్జీబీలో ఆర్డర్ పెట్టుకోక అంత ఉద్యోగం చేస్తూ కూడా దోశలు పోసుకుంటూ చేతులు కాల్చుకోవాల్సిన కర్మ నీకేమిటి అంటూ రోజుల్లా తిడుతూనే ఉన్నాను అంటూ శశిర తల్లి ఒక్కింత ఎక్కువ చేసి చెప్పింది. మరి అది సంగతి. ఆడపిల్లకి కాస్త పనిపాట నేర్పక ఇలా పెంచడబట్టే ఈ కొంప ఇలా తగలబడింది అంటూ శృతి మించి నోరు పారేసుకుంది చైతన్య తల్లి. ఇక అంతే, ఏమిటి వదిన గారు నా పెంపకాన్నే ఎత్తి చూపుతున్నారు, చదువుకునే రోజుల్లోనే మీ కూతురు ఎవరితోనో లోతిపోయింది అన్న విషయం మాకు తెలియదు అనుకోకండి. మరి మీ పెంపకాన్ని ఏమనుకోవాలి అని తెలిసి ఈ సంబంధం కలుపుకున్నందుకు మా చెప్పుతో మేము కొట్టుకోవాలి అనేసింది శశిర తల్లి. దాంతో చైతన్య తల్లి, ఎప్పుడో 10 ఏళ్ల క్రితం జరిగిన దాన్ని ఇప్పుడు తోడుతున్నారు. అలా చూసుకుంటే మీ శశిరకి మావాడి కన్నా ముందే ఎంగేజ్మెంట్ అయ్యిందని, వాడితో కొన్నాళ్ళు తిరిగిందని, అక్కడ వ్యవహారం చెడి మా దగ్గరికి వచ్చారని తెలిసి మరీ చేసుకున్నాం. అందుకు మాకు శాస్తి జరగాల్సిందే అంటూ తోక తొక్కిన త్రాచులే లేచింది. ఇలా ఇద్దరు శృతిమించి పోతుండటంతో అటు చైతన్య శశిర కూడా అంత నీరసంలోనూ లేచి వచ్చి ఎవరి తల్లిని వాళ్ళు చెరో గదిలోకి లాక్కుపోయారు. ఇక అప్పటి నుంచి ఆ ఇద్దరి తల్లుల మధ్య మాటల యుద్ధం మొదలయ్యింది. అది రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంది. బాబు చైతన్య, కొంచెం అది అందుకో ఇది అందుకో అంటూ అతని తల్లి చేస్తూ చూస్తూ ఉండగా పనిచేస్తూ శశిర తల్లి రెచ్చగొడుతూ ఉంటే దానికి ప్రతీకారంగా అమ్మ శశిర కాస్త ఈ కూర తరిగి పెట్టమ్మా, కాఫీ కలపమ్మా అంటూ చైతన్య తల్లి కోడలికి వాళ్ళ అమ్మ చూస్తుండగా పనులు చెప్పి కక్ష తీర్చుకుంటుండేది. ఒకరోజు ఏదో ఆఫీస్ వర్క్ సీరియస్ గా చేసుకుంటున్న చైతన్య దగ్గరకు శశిర తల్లి వచ్చి, బాబు చైతు, పొద్దున పని మనిషి రాలేదు, కాస్త వాషింగ్ మిషన్ లో బట్టలు వేసేయ్ అని చెప్పింది. అది విన్న చైతన్య తల్లి, ఇంట్లో ఇంతమంది ఆడవాళ్ళ ఉంటే పనిమాల వెళ్ళి అల్లుడికి బట్టలు ఉతకమని చెబుతావా, నువ్వు అసలు ఆడదానివేనా అంటూ శివాలెత్తింది. అసలే కొద్ది రోజులు లీవ్లో ఉండిపోవడంతో ఆఫీస్ వర్క్ ఎక్కువై చికాకులో ఉన్నాడేమో చైతన్య కూడా అత్తగారి ధోరణి కోపాన్ని తెచ్చిపెట్టింది. సర్లే పెద్దవాళ్ళు ఏమైనా అంటే శశిర ఫీల్ అవుతుంది అని ఊరుకుంటే మీరు ఎలా ఎక్కువ చేస్తున్నారు అంటే ఇక మీదట ఏ పనులు చెప్పాలనుకున్నా మీ అమ్మాయికే చెప్పండి, నాకు కాదు అంటూ చాలా సీరియస్ గా చెప్పేశాడు. ఎప్పుడు ఎదురు మాట్లాడిన అల్లుడు అలా అనేసరికి ఒక్కసారి తెల్లబోయింది శశిర తల్లి. అది అలా బుద్ధి వచ్చేలా గడ్డి పెట్టు అంది ఆనందంగా చైతన్య తల్లి. ఏంటి ఆంటీ మా అమ్మను పట్టుకుని అలా అంటున్నారు? ఏం మీరు నాకు పని చెప్పగా లేనిది మీ అబ్బాయికి మా అమ్మ చెప్తే మీకు రోషం వచ్చిందా? అప్పటి వరకు వేరే గదిలో ఉన్న శశిర వచ్చి విసురుగా అంది. అదేమిటి, మీ అమ్మకు లేకపోతే పోయే, నీకు కూడా లేదా? నువ్వు కట్టుకున్న మొగుడి మీద గౌరవం వాడిని చులకనగా చూస్తుంటే మందలించాల్సింది పోయి మీ అమ్మను వెనకేసుకు వస్తావా అంటూ కోడలి మీద విరుచుకుపడింది చైతన్య తల్లి. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి నా బాగోగులు చూసిన మా అమ్మను వెనకేసుకుని రాకపోతే నిన్నగాక మొన్న వచ్చిన మీ అబ్బాయిని మిమ్మల్ని వెనకేసుకు వస్తానా అంటూ శశిర కూడా అత్తగారి మీద అరిచింది. నువ్వు మీ అమ్మని వెనకేసుకు వచ్చి ఆవిడ మాటే వింటే ఇక మీ కాపురం తగలడినట్లే అంది చైతన్య తల్లి. నాకు మా అమ్మే ముఖ్యం, తన మాటే వింటాను, ఆ తర్వాతే ఏదైనా అంటూ తెగేసి చెప్పింది శశిర. అది విన్న చైతన్య, నీకు మీ అమ్మ ముఖ్యమైతే నాకు మా అమ్మే ముఖ్యం, నాకు తన తర్వాతే ఎవరైనా అంటూ మొండిగా మాట్లాడాడు. కొడుకు ఇచ్చిన సపోర్టు రెచ్చిపోయిన అతని తల్లి, విన్నావుగా మా అబ్బాయి మాట, వాడికి తగినంత గౌరవం ఇచ్చి వంట వార్పు చేసుకుంటూ ఇక నుంచి అయినా బాధ్యతగా సంసారపక్షంగా ఉంటేనే నీకు ఈ ఇంట్లో స్థానం. లేదంటే ఇప్పుడే మీ అమ్మతో పాటు ఈ ఇంటి నుండి వెళ్ళిపో అనేసింది. అది విన్న శశిర తల్లి, ఎవరి ఇంట్లోంచి ఎవరిని వెళ్ళమంటున్నావు మహాతల్లి? ఈ ప్లాటు మా అమ్మాయిది, దాని సంపాదనతో కొన్నది, నీ కొడుకుది కాదు. అది తెలుసుకో ముందు. మా అమ్మాయి ఆఫీస్కి వెళ్ళి రావడం తప్ప ఇంట్లో ఏ పని చేయలేదు. ఇంట్లో అన్ని పనులు తనే చూసుకుంటూ మా అమ్మాయిని అపురూపంగా చూసుకుంటానని మీ అబ్బాయి మాట ఇస్తేనే ఇక మీదట నీ బంధం కొనసాగేది. అలా కుదరదని అనుకుంటే తక్షణమే మీ తల్లి కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోండి అంటూ హుకుం జారీ చేసింది శశిర తల్లి. ఆవిడ మాటలు విని నిర్ఘాంతపోయాడు చైతన్య. పెళ్ళైన కొత్తలో ఈ ప్లాటు శశిర కొనడానికి సిద్ధపడితే నీ నుండి నేనేదో ఆశించాననుకుని మీ వాళ్ళంతా తప్పుగా అనుకుంటుంటారు. నువ్వు కొన్నదు అని వారిస్తే ఇంకా నా నీ అనుకోవడం ఏమిటి? అంతా మన ఇద్దరిది అయినా ప్లాటు కొన్నాం అని అందరికీ చెప్పుకున్నాం. ఎవరి డబ్బుతో అన్నది మన ఇద్దరి మధ్య ఉంచుకుందాం అంటూ అప్పట్లో శశిర చెప్పిన మాటలు గుర్తు వచ్చాయి చైతన్య. ఎవరికి చెప్పం అని తనతో అబద్ధం చెప్పి తన తల్లితో అంతా చెప్పింది అనమాట అని గ్రహించిన చైతన్యకి తన తల్లి మాటల్లో పూర్తి న్యాయం ఉంది అనిపించేసి ఇంతకాలం శశిర ఆమె తల్లి తనను వెర్రి వాజమ్మగా లెక్క కట్టారని భావించి శశిరను అసహ్యించుకుని ఆ క్షణంలోనే తన తల్లిని తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. ఓ 6 నెలలు ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలలేదు. మొదట్లో కొద్ది రోజులు రిలీఫ్ గాను ప్రశాంతంగాను అనిపించినా రాను రాను చైతన్య శశిర ఇద్దరిలో అంతర్మదనం మొదలయ్యింది. అలాగని ఓ మెట్టు దిగితే అవతలి వాళ్ళకి లోకువ అయిపోతామనే అహం కూడా అడ్డు వచ్చింది. దానికి తోడు అటు ఇటు బంధువులలో గుసగుసలు ఆరాలు మొదలయ్యాయి. కారం మాటలతో జరిగిన దాన్ని పెద్దది చేసేందుకు సాధ్యమైనంత కృషి చేస్తున్నారు బంధువర్గం అంతా. దానిలో భాగంగా ఎవరి కోసమో పెళ్లికి ఎవరైనా అబ్బాయిలు ఉంటే చెప్పండి అన్న శశిర తల్లి మాటలు చిలవలు పలవలుగా రూపాంతరం చెంది శశిరకి ఇంకో పెళ్లి చేయడానికి చూస్తున్నారు అని చైతన్య తల్లికి వచ్చి చేరాయి. కుటుంబం అన్నాక 1,90,000 గొడవలు అవుతాయి. ఈ మాత్రానికి విడాకులు తీసుకుని ఇంకో పెళ్లి చేస్తాం అనుకుంటారా ఎవరైనా అంటూ ఈవిడ అన్న మాటలు వెళ్ళి వెళ్ళి మరో విధంగా చేరాయి శశిర తల్లికి. అలా చినికి చినికి గాలివానై ఆ వాన పెను తుఫానై ఆఖరికి ఇద్దరు విడాకులు తీసుకుని శాశ్వతంగా విడిపోయే వరకు వచ్చింది. మీ పెళ్లి జరగడానికి ముందు నుంచే మీ ఇద్దరికి నాతో బంధుత్వమే కాదు, ప్రత్యేకమైన అనుబంధం కూడా ఉంది. అసలు ఆ అనుబంధంతోనే మీ ఇద్దరు ఒకటి అయితే బాగుంటుందని ఆశించి మీ పెద్దవాళ్లతో మాట్లాడి మీ పెళ్లి జరిపించాను.
ఒక మంచి జంటను కలిపాను అనే ఆనందం పూర్తిగా ఆస్వాదించకుండానే ఇప్పుడు మీరిలా వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలిసి నమ్మలేక పరిగెత్తుకుని వచ్చాను. అసలు ఏం జరిగింది అంటూ అడిగింది శశిరకు అక్క వరస, చైతన్యకు ఆఫీస్లో సీనియర్ కూడా అయిన భార్గవి. ఎవరి కోణంలో వాళ్ళు జరిగిందంతా చెప్పుకు వచ్చారు ఇద్దరు. సుమారు ఒక 6 నెలల క్రితం తాను ట్రాన్స్ఫర్ మీద వేరే ఊరు వెళుతున్నప్పుడు తనకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి నవ్వుతూ తుళ్ళుతూ కలిసి వచ్చిన వాళ్ళిద్దరినీ గుర్తు తెచ్చుకుని ఇప్పుడు ఇలా ఒకరినొకరు ద్వేషించుకుంటూ అలా ఎడమొహం పెడమొహంగా కూర్చోవడాన్ని అస్సలు భరించలేకపోయింది భార్గవి. నా మాట మీద నా మీద గౌరవంతో పిలవగానే నా దగ్గరికి వచ్చారు. అలాగే రేపు ఒకసారి నా మాట విని నాతో రండి, ఒక దగ్గరికి తీసుకువెళతాను మీ ఇద్దరిని అంటూ చెప్పి వాళ్ళిద్దరిని మర్నాడు సిటీకి దూరంగా ఉన్న ఓ ఫామ్ హౌస్ కి తీసుకెళ్ళింది. చుట్టూ రకరకాల పూల మొక్కలతో అందమైన లాన్ మధ్యలో కుటీరాన్ని తలపించే ఆకృతిలో ఉన్న చిన్న ఇల్లు అది. లాన్లోనే కబుర్లు చెప్పుకుంటూ కుర్చీలో కూర్చుని ఉన్నారు ఒక వృద్ధ జంట. రండి రండి, మీకోసమే చూస్తున్నాం అంటూ వీళ్ళని నవ్వుతూ ఆహ్వానించారు. చుట్టూ ఆ పరిసరాలు చూడగానే ఆకట్టుకునేలా ఉన్న ఆ వృద్ధ జంటని చూసిన శశిర చైతన్యల మనసులు ఒక్కసారి ప్రశాంతంగా ఆగిపోయాయి. కాసేపు అక్కడే కూర్చుని మాట్లాడుకున్న తర్వాత లోపలికి వెళ్లారు అంతా. ఆ పెద్దాయన లోపల కిచెన్ లోకి వెళ్లి అందరికీ వేడివేడిగా గుమగుమలాడే ఉప్మాని ప్లేట్లలో వేసి పట్టుకొచ్చి పెడితే ఆ పెద్దావిడ వెళ్ళి అందరికీ కాఫీ కలిపి తీసుకొచ్చి, అయ్యో మీ ఇద్దరికి ఎందుకండి శ్రమ, నేను తెస్తాను అంటూ లేవబోతున్న భార్గవిని ఆ పెద్దావిడ, ఇందులో మాకు ఎటువంటి శ్రమ లేదు, నువ్వు మొహమాట పడకుండా కూర్చుని తిను అంటూ కూర్చోబెట్టేసింది. అప్పుడే కాదు, ఆ తర్వాత లంచ్, ఆ తర్వాత గార్డెనింగ్ అన్నీ కూడా ఇద్దరు కలిసి అసలు ఏమాత్రం శ్రమ లేకుండా ఓ క్రమ పద్ధతిలో ఓ అండర్స్టాండ్ గా తీసుకుపోవడం చూసి చైతన్యకు శశిరకి ఆశ్చర్యం వేసింది. భార్గవి ఇక్కడికి రమ్మని ఎందుకు పిలిచిందో, తన ఉద్దేశం ఏమిటో, అసలు వీళ్ళు ఎవరో అంతా అయోమయంగా అన్యమనస్కంగా ఆలోచిస్తూ కూర్చున్న ఇద్దరు కాసేపట్లోనే వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు చేసే పనులు గమనిస్తూ రాను రాను సమయాన్నే మర్చిపోయారు. ఆ రాత్రి ఆరు బయట కూర్చుని శశిర చైతన్యలకి వీళ్ళిద్దరూ రిటైర్డ్ ప్రొఫెసర్స్. ఒకప్పుడు నేను వీళ్ళ స్టూడెంట్స్ ని. వీళ్ళ నుండి నేను చదువు మాత్రమే కాదు అంతకన్నా విలువైన ఎన్నో నేర్చుకున్నాను. ఇంకా బాగా చెప్పాలంటే నా ఆరాధ్య దైవాలు ఇద్దరు. నా జీవితంలో ఎంతో ప్రశాంతంగా ఓ క్రమ పద్ధతిగా మారింది అంటే దానికి వీళ్ళే కారణం. అనేక అలజడులతో అపోహలతో ఉన్న మీ ఇద్దరిని ఇక్కడికి తీసుకువచ్చి వీళ్ళని చూపిస్తే మీకు ఏమైనా మేలు జరుగుతుందేమో అని ఆశించి ఇక్కడికి తీసుకువచ్చాను. ఇద్దరు కూడా ఉన్నత విద్యావంతులు, మంచి హోదాలో ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు. అది కూడా ఆ రోజుల్లో ఆడపిల్లలని ప్రాథమిక విద్య చదివించిన ఆ రోజుల్లో నేనింకా చదువుకుని ఉద్యోగం చేస్తూ కూడా ఇంటి పని వంట పని చేయాలా అని ఆవిడ అనుకున్నా, నేను మగవాణ్ణి నేనెందుకు ఇంట్లో పని చేయాలి అని ఆయన అనుకున్నా ఈ రోజు ఇద్దరు ఇంత ఆనందంగా ఉండేవారు కాదు. వీళ్ళకి ముగ్గురు పిల్లలు, అంతా మంచి మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళే. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళు దగ్గరికి వెళ్ళి వాళ్ళతో సరదాగా గడిపి వచ్చేస్తుంటారు. నేను నా భర్త కూడా వీళ్ళని చూసి ఆ జీవన శైలిని అలవాటు చేసుకున్నాం. ఇప్పుడు ఈ విషయాన్ని తీసుకుంటే మీరిద్దరి అవగాహన లోపం, మీ పెద్దవాళ్ళ తొందరపాటు తప్ప మీరిద్దరూ విడిపోయేంత భయంకర పరిస్థితులు ఏమీ మీ మధ్య లేవు. అతిగారం శృతిమించిన మీ పేరెంట్స్ కేరింగ్తో కష్టపడే తత్వం మీలో లేకుండా పోయింది. పెళ్లి చేసుకుని విడిగా కాపురం పెట్టాక ప్రతి కుటుంబంలోనూ ఉండే రోజువారీ పనిపాటలు, అవసరాలు, భార్యాభర్తలుగా చేసుకోవలసిన సర్దుబాట్ల గురించి అస్సలు అవగాహన లేకపోవడం వలన అతి చిన్న విషయాలే ఈ రోజు మీ వివాహాన్ని విచ్ఛిన్నం చేసుకునే పరిస్థితికి తీసుకువచ్చాయి. పిల్లలు ఆనందంగా ఒకరినొకరు బతకాలని కాక ఏది ఎలా పోయినా పని చేయకుండా కూర్చుంటే చాలనుకునే మీ అమ్మా నాన్నల ప్రతి ప్రేమ అహంకారం అగ్నికి ఆజ్యం పోశాయి. వయసు పైబడినా ఒంట్లో ఓపిక లేకపోయినా కేవలం ఇద్దరి మధ్య ఉన్న అర్థం చేసుకునే గుణం, అనవసర ఆహాల జోలికి పోకుండా ఒకరికొకరు సహాయం చేసుకునే తత్వం వలన వీళ్ళిద్దరూ ఇంకో మనిషి అవసరం లేకుండా హాయిగా ఆడుతూ పాడుతూ పనిచేసుకుంటూ ఆనందంగా ఉన్నారు. ఆ రోజులు వేరు, ఆ తరం వేరు. నిజమే, పూర్తిగా వాళ్ళలాగా ఉండలేకపోయినా కాస్త అయినా వీళ్ళని చూసి నేర్చుకుని ఏ విధంగా విడిపోవాలి అని కాకుండా ఏ విధంగా కలిసి ఆనందంగా జీవించాలి అనే దిశగా మీరిద్దరు అడుగులు వేస్తే మంచిదని నా అభిప్రాయం అంటూ నెమ్మదిగా చెప్పింది భార్గవి. ఆ మర్నాడు ఉదయమే శశిర చైతన్యలు ఇద్దరు దూరంగా పూల మొక్కల మధ్య కూర్చుని మాట్లాడుకుంటూ ఉండడం చూసి మంచి మార్పుకి పునాదులు పడుతున్న అన్నమాట అనుకుని సంతోషించింది.